జోహార్ కామ్రేడ్ నారాయణ గారికి అమర్ రహే కామ్రేడ్ నారాయణ సార్, అమర్ రహే కామ్రేడ్ నారాయణ సార్.
జోహార్ జోహార్. అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై.
కొనసాగిద్దాం నారాయణ సార్ ఆశయాలను,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం
కొనసాగిద్దాం నారాయణ సార్ ఆశయాలను.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జోహార్ కామ్రేడ్ నారాయణ సార్, జోహార్ కామ్రేడ్ నారాయణ సార్, జోహార్ కామ్రేడ్ నారాయణ సార్, జోహార్ కామ్రేడ్ నారాయణ సార్.
జోహార్ జోహార్ జోహార్.
అమర్ రహే నారాయణ సార్, అమర్ రహే నారాయణ సార్, అమర్ రహే ఉపాధ్యాయ ఉద్యమాల నేత నారాయణ సార్, అమర్ రహే ఉపాధ్యాయ ఉద్యమాల నేత నారాయణ సార్.
అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై.
కొనసాగిద్దాం నారాయణ సార్ ఆశయాలను.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
కామ్రేడ్ నారాయణ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పట్ల ఎనభై మూడు నుంచి తెలంగాణ ప్రాంతానికి ఫెడరేషన్ విస్తరణలో ముఖ్య భూమిక వహించినటువంటి కామ్రేడ్ నారాయణ ఈరోజు అమరుడు కావడం నిజంగా విద్యారంగానికి మరియు ఉపాధ్యాయుల రంగానికి తీరని లోటుగా భావిస్తూ, ఈరోజు ఉపాధ్యాయ రంగంలో కానీ విద్యారంగంలో కానీ అనేకమైనటువంటి ఉద్యమాలకు నేతృత్వం వహించినటువంటి నాయకుడిగా మరియు అడ్వకేట్గా, ఎమ్మెల్సీ కాంటెస్టెడ్ కాండే క్యాండిడేట్గా వ్యవహరించినటువంటి కామ్రేడ్ నారాయణ ఈరోజు అమరుడు కావడం నిజంగా ఉపాధ్యాయ ఉద్యమానికి ఇది తీరని లోటు. ఈరోజు ఫెడరేషన్ను తెలంగాణ ప్రాంతంలో ఒక ఫౌండర్ మెంబర్గా విస్తరణకు కృషి చేసినటువంటి కామ్రేడ్ ఈరోజు ఒక మానవతావాదిగా, ఉద్యమ నేతగా, హక్కుల నేతగా ఈరోజు అనేక కార్యక్రమాలలో చురుకైన పాత్ర వహిస్తూ ఇలా సర్వీస్ రూల్స్ పట్ల కానీ ఉపాధ్యాయ సమస్యల పట్ల స్పష్టమైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా కామ్రేడ్ నారాయణకు గుర్తింపు ఉంది. ఇలా తెలంగాణ ప్రాంతంలో ఇలా ఫెడరేషన్ భావజాలాన్ని విస్తృత పరిచయంలో తన జీవితాంతం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ నారాయణకు తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన వారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు.
ఉపాధ్యాయ విద్యారంగ సామాజిక ఉద్యమాల నాయకుడు కామ్రేడ్ K. నారాయణ గారు అనారోగ్య కారణాల వల్ల మరణించడం ఇవాళ ఫెడరేషన్ కార్యకర్తలకు, విద్యారంగానికి, ప్రజాస్వామిక ఉద్యమాలకు తీరని లోటు. తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన నారాయణ గారికి సంతాపాన్ని ప్రకటిస్తూ అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు న్యాయం జరగాలని, వారి యొక్క హక్కుల కోసము ఈ ప్రాంతంలో పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సంఘాన్ని వ్యవ స్థాపించడంలో, అదేవిధంగా ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రాంతంలో సామాజిక సమస్యల పరిష్కారం కోసం, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసము ఈ ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ యొక్క ఆవశ్యకత ఉంది. ఇక్కడ ఉద్యమాలను బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయులు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి తెలంగాణ ప్రాంతానికి ఏపీటీఎఫ్ను తీసుకువచ్చి ఇక్కడ ప్రధానంగా ఈ విద్యారంగం మొత్తంగా కూడా ప్రైవేటైజేషన్ అవుతున్న సందర్భంలో విద్యారంగం ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని, విద్యార్థులందరికీ నాణ్యమైన సమానమైన విద్య రావాలంటే ఒక కామన్ స్కూల్ విధానం మాత్రమే దానికి పరిష్కార మార్గమని, ఇవాళ విద్యారంగంలో కామన్ స్కూలు విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలనేటువంటి ఎజెండాతోటి ఉపాధ్యాయ ఉద్యమానికి నారాయణ సారు నాయకత్వం వహించి, దాంతో పాటుగా ఇవాళ విద్యారంగంలో ఉన్న సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించబడాలంటే సామాజిక సమస్యలు పరిష్కరించబడాలని సామాజిక ఉద్యమాలకు కూడా నాయకత్వం వహించినటువంటి నారాయణ గారు ఇవాళ మరణించడం చాలా బాధాకరం. ఇవాళ నారాయణ గారికి TPTF కావచ్చు, ఇవాళ ప్రజాస్వామిక సంఘాలు, ఫెడరేషన్ సంఘాలు కావచ్చు, దాన్ని నివాళులు అర్పించాలంటే నారాయణ గారు తన జీవితాంతం ఏ ఆశయాల కోసం, ఏ విలువల కోసం పోరాడినో ఆ ఆశయాలను, ఆ విలువలను కొనసాగించడమే ఇవాళ మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యంగా భావిస్తూ నారాయణ గారికి TPTF పక్షాన మరొక మారు జోహార్లు అర్పిస్తూ జోహార్ కామ్రేడ్ నారాయణ గారికి, జోహార్ కామ్రేడ్ నారాయణ సార్కు.
నారాయణ గారు నాకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పరిచయం. ఎనభై రెండులోనే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషను పరిచయం చేసేటటువంటి క్రమంలో తను ముఖ్య పాత్ర పోషించాడు. ఇక్కడికి వచ్చే కన్నా ముందు, అంటే ఏపీటీఎఫ్ను తీసుకొచ్చే కన్నా ముందు పిఆర్టీయులోనే తన గళాన్ని వినిపించి ఏపీటీఎఫ్ కోసం రావడం జరిగింది. సుమారుగా నలభై మూడు సంవత్సరాలుగా బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. తను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పిఆర్టీయును స్థాపించినటువంటి దాంట్లో వ్యవస్థాపక సభ్యులు. ఆ రాష్ట్రానికి పిఆర్టీయుకు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా కొన్ని సంవత్సరాల పాటు పనిచేశాడు. సమసమాజ నిర్మాణం కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసమని పిఆర్టీయు నుంచి ఏపీటీఎఫ్కు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం. ఆ క్రమంగా సుమారుగా నలభై మూడు సంవత్సరాలుగా తనతో కలిసి పనిచేసినటువంటిది ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తన ఎనభై ఐదు వరకు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఆ రోజు ఫెడరేషన్ ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారంగా ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. తన ఉద్యోగానికి రాజీనామా చేసి తదుపరి సెలక్షన్లో తను జూనియర్ లెక్చరర్గా పదోన్నతి పొంది తన పదవీ కాలాన్ని పూర్తి చేశాడు. తదనంతరం న్యాయవాద వృత్తిని చేసేశాడు. ఆ తదనంతరం కూడా విద్యా రంగం కోసం సేవ చేసే కమిటీలో ఒక ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి తను లేకపోవడం ఇవాళ ఉపాధ్యాయ ఉద్యమానికి, విద్యారంగానికి తీరని లోటు అని తెలియజేస్తూ తన ఈ సందర్భంగా నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. జోహార్ నారాయణ సార్కు.
మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉద్యోగాలకు వచ్చాను. అప్పటి నుంచి కూడా నారాయణ సార్తో పరిచయం ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ని ఖమ్మం జిల్లాలో ఎస్టాబ్లిష్మెంట్ అయ్యిందనేటువంటిది ద్వారా అక్కడ అప్పుడున్నటువంటి సీనియర్ నాయకులు ద్వారా తెలుసుకొని ఆ తర్వాత ఏపీటీఎఫ్లో జాయిన్ అయ్యాం. ఆ తర్వాత అనేక సందర్భాల్లో అనేక సదస్సులు నిర్వహించాం. ఒక పుస్తకం కూడా సార్ రచించారు, ఉపాధ్యాయుడు సమాజం అనే పుస్తకాన్ని కూడా ఇచ్చేసి మమ్మల్ని అందరినీ చైతన్యం చేయడానికి చాలా ఎంతగానో ఉపయోగపడ్డాడు. ఆ ఉద్యోగ ధర్మం తర్వాత కూడా న్యాయవాద వృత్తిలో కూడా అనేక సమస్యలని ఉపాధ్యాయులకి చాలా నిస్వార్థంగా సేవలందించిన వ్యక్తి ఈరోజు మన నుంచి దూరం అయిపోయారు. వారికి ఉపాధ్యాయ దర్శిని సంపాదక వర్గం తరపున నివాళులు అర్పిస్తున్నాను.
లోని ఉపాధ్యాయులందరికీ సమానమైనటువంటి హక్కులు, అవకాశాలు ఉండాలని చెప్పేసి తన జీవితకాలం పోరాటం చేసినటువంటి నారాయణ అకాల మరణం పట్ల తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తపరుస్తూ వారి యొక్క ఆశయ సాధనలో మేము కూడా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.